ప్రతి ఒక్కరికి సొంతింటి కల అన్నది చాలా మందికి ఉంటుంది. కాకపోతే మనకి బడ్జెట్ సరిపోక ఆహ్, మనం ఆ డ్రీమ్ అన్నది దాన్ని ఇగ్నోర్ చేస్తా ఉంటాము. కానీ చాలా తక్కువ బడ్జెట్‌లో సిటీకి నియర్ బై, విలేజ్‌కి ఆనుకొని ఒక వండర్‌ఫుల్ ప్రాజెక్ట్ మీకు ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను. హాయ్, హలో, నమస్తే. Welcome to Jaya T V. ఈ రోజు మీకు ఒక వండర్‌ఫుల్, అసలు అమేజింగ్‌గా మీరు ఫీల్ అవుతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సొంతింటి కల అన్నది చాలా మందికి ఉంటుంది. కాకపోతే మనకి బడ్జెట్ సరిపోక ఆహ్, మనం ఆ డ్రీమ్ అన్నది దాన్ని ఇగ్నోర్ చేస్తా ఉంటాము. కానీ చాలా తక్కువ బడ్జెట్‌లో సిటీకి నియర్ బై, విలేజ్‌కి ఆనుకొని ఒక వండర్‌ఫుల్ ప్రాజెక్ట్ మీకు ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి Royal heights అని padmasri townships pvt ltd వారి పిఎస్టి ఫార్టీ నైన్ అనే ప్రాజెక్ట్ ఇది. సో ఇది వచ్చేసరికి మనకి విజయవాడ హైవే దండు మైలారం విలేజ్ లో లొకేట్ అయి ఉంది. ఇది మనము ఎల్బీ నగర్ నుంచి మనం విజయవాడ హైవేలో వస్తే తూప్రాన్పేట అనే ఆర్చ్ వస్తుంది. ఆ ఆర్చ్ నుంచి మనకి ఇంకొక రేడియల్ రోడ్ ఉంది. అది one fifty feet radial road. అది వెళ్ళి మనకి ఇబ్రాహీంపట్నం కనెక్ట్ అవుతుంది. సో మనకి విజయవాడ హైవే నుంచి ఒక five kilometres distance radial road లో వస్తే కనుక మనకి దండు మైలారం విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ లోనే మీకు ఈరోజు చూపించబోయే ఈ ప్రాజెక్ట్. అయితే లోపలికి వెళ్ళి మీకు ఫర్దర్ గా మరిన్ని డీటెయిల్స్ చెప్తాను. ఇల్లు కొనాలనుంది, కానీ నా దగ్గర ఉన్న డబ్బులతో ఇల్లు కాదు కదా ప్లాట్ కూడా రాదు అనే మీరు ఏదన్నా ప్రిజంప్షన్ లో ఉన్నట్లయితే నేను ఈ రోజు చూపించే వీడియో కానీ చెప్పే వీడియో కానీ మీకు ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. ఎందు గురించి అనంటే ఇక్కడ P S T forty nine Padmasri township వారి రాయల్ హైట్స్ లో ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ కే మీకు ఇండిపెండెంట్ హౌస్ కట్టిస్తున్నారు. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ లో ఒక వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ని థౌజండ్ ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్ట్ చేసి మీకు ఇస్తున్నారు. సో ఇక్కడ ఇది H M D A and RERA approved project. మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీ దగ్గర ఒక పాతిక లేదా ఒక పదిహేను లక్షలు ఇలా ఉన్నట్లయితే ఇనిషియల్ గా ఆ అమౌంట్ ని పే చేసుకుని మిగతాది బ్యాంక్ లోన్ ద్వారా మీరు ఇల్లు అనే డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. లేదు అంత డబ్బులు కూడా నా దగ్గర లేదు, జస్ట్ investment ఆస్పెక్ట్ లో నేను ప్లాట్ చూస్తాను అని అనుకుంటే ఇది H M D A and RERA approved plot. So మీరు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అలాంటి మీరు ఓపెన్ ప్లాట్ తీసుకున్నా కూడా మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. సో ఈ రాయల్ హైట్స్ ప్రాజెక్ట్ వచ్చేసరికి కంప్లీట్ గా seven point five acres extent అండి. ఇందులో మనకి ప్లాట్ సైజ్ వచ్చేసరికి basic one fifty square yards నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ అయితే అన్ని ఫేసింగ్స్ లో మనకి ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. వెంచర్ లో డెవలప్మెంట్స్ అయితే అన్ని కూడా కంప్లీట్ అయిపోయాయి. ఒకసారి అమ్యూనిటీస్ పరంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే మనకి రోడ్స్ అన్ని కూడా థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. మనకి కర్బింగ్ స్టోన్స్, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, బ్లాక్ టాప్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, ఇలాంటి ఫెసిలిటీస్, ఎమ్యూనిటీస్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయాయి. సో ఈ లేఅవుట్ కి ఎంతవరకు పార్క్ ఇవ్వాలో ఆ పార్క్ ఫెసిలిటీ కూడా అయిపోయింది. కంపౌండ్ వాల్ అన్నది కూడా మాక్సిమం కట్టేశారు. మనకు ఒక ఎంట్రన్స్ ఆర్చ్ కూడా ఇచ్చారు. సో ఇది Hmda అండ్ రేరా అని మీకు ముందుగానే చెప్పాను. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ మీరు ప్లాట్ కి వెళ్ళాలన్నా ఉంది, ఈవెన్ కన్స్ట్రక్షన్ కి వెళ్ళాలన్నా కూడా మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. రోడ్స్ వచ్చేసరికి మనకి thirty and forty feet roads ఉన్నాయి. రిజిస్ట్రేషన్స్ కూడా స్పాట్ రిజిస్ట్రేషన్. ఇది వచ్చేసరికి మనకి దండుమైలారం విలేజ్, ఇబ్రాహీంపట్నం మండల్, రంగారెడ్డి డిస్టిక్ లో మనకి రిజిస్ట్రేషన్స్ అన్నది చేయబడుతుంది. సో ఒకసారి ఈ ప్రాజెక్ట్ రావడానికి కనెక్టివిటీస్ మనం డిస్కస్ చేద్దాము. యాక్చువల్ గా ఈ యొక్క రాయల్ హైట్స్ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి రెండు హైవేస్ కనెక్టింగ్ ప్రాజెక్ట్ ఇది. మనకి విజయవాడ హైవే నుంచి రావచ్చు, at the same time Sagar highway నుంచి కూడా రావచ్చు. ఫస్ట్ మనం విజయవాడ హైవే నుంచి మనం మాట్లాడుకుందాం. L B Nagar junction metro station నుంచి మనం చూసుకున్నట్లయితే మన ఈ యొక్క రాయల్ హైట్స్ ప్రాజెక్ట్ కి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. సో ప్రెసెంట్ అయితే మనకి విజయవాడ హైవే మనకి సిక్స్ లైన్ వర్క్ చాలా ర్యాపిడ్ గా నడుస్తా ఉంది. సో రోడ్ ఎక్స్పాన్షన్ అనేది చాలా ఎక్కువగా చేస్తున్నారు. ఈవెన్ మనకి ఫ్లైఓవర్స్ కూడా శాంక్షన్ అయ్యాయి ఇక్కడ, ఎయిట్ ఫ్లైఓవర్స్, దాని వర్క్ కూడా చాలా డ్రాస్టిక్ గా నడుస్తా ఉంది. అయితే మనం ఎల్బీ నగర్ నుంచి మనము తూప్రాన్పేట అనే లొకేషన్ కి వస్తాము. తూప్రాన్పేట దగ్గర ఆర్చ్ ఉంటుంది. అక్కడి నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే మనకి దండు మైలారం విలేజ్ వస్తుంది. అయితే తూప్రాన్పేట నుంచి మనకి ఇబ్రాహీంపట్నం వరకు ఏదైతే రోడ్ ఉందో ఇది master plan radial road, one fifty feet road. So Dandu Mailaram village లోనే మన యొక్క ఈ రాయల్ హైట్స్ ప్రాజెక్ట్ ఉంటుంది. సో మనకి విజయవాడ హైవే నుంచి జస్ట్ టూ మినిట్స్ డ్రైవ్ లో మనం ఇక్కడ రావచ్చు. అట్ the same time మనం ఇబ్రాహీంపట్నం వెళ్ళాలి అని అనుకుంటే ఇక్కడ నుంచి ఒక నైన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనం ఇబ్రాహీంపట్నం రీచ్ అయిపోవచ్చు. అంటే Hmda లిమిట్స్ లో Hmda అప్రూవ్డ్ ప్రాజెక్ట్ విలేజ్ ను ఆనుకొని ఉంది కాబట్టి వసతికి చాలా అనువుగా ఉంది. అన్ని డెవలప్మెంట్స్ అయిపోయాయి కాబట్టి వచ్చి ఉన్నా కూడా చాలా మనకి వీలుగా ఉంటుంది. ఈవెన్ మనకున్న చిన్నపాటి బడ్జెట్ లో ఒక ఇండిపెండెంట్ హౌస్ ని Hmda లిమిట్స్ లో మనం కట్టుకోవచ్చు. సో ఒక్కసారి మనం ఈ ప్రాజెక్ట్ సరౌండింగ్ ఎలాంటి హ్యాపెనింగ్స్ ఉన్నాయి, ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి అన్నది ఒక్కసారి మనం డిస్కస్ చేద్దాము. యాక్చువల్ గా మనం ఈ రేడియల్ రోడ్ లో వస్తూ ఉంటే దారిలో మనకి లెఫ్ట్ సైడ్ లో మనకి ఎంఎస్ఎంఈ సెజ్ అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ ఎంఎస్ఎంఈ సెజ్ వచ్చేసరికి దాదాపుగా టూ థౌజండ్ ఏకర్స్ లో మనకి ఎక్స్పాండ్ అయ్యింది. So special economic zone, employment huge creation అనేది ఇక్కడే జరగబోతుంది. ఆల్రెడీ వర్క్ లైవ్ లో ఉంది. సో రేపటి నాడు అది ఫుల్ ఫ్లెజ్ గా వర్క్ చేసినప్పుడు రెసిడెన్షియల్ పొటెన్షియల్ అనేది చాలా చాలా డిమాండ్ వచ్చే ఏరియా ఇది. మనకి అదే విధంగా మనకి outer ring road, regional ring road కి మధ్యలో ఉంది. ఎటు వెళ్ళాలనుకున్నా మనం five to ten minutes drive లో మనం మేజర్ రోడ్స్ ని కనెక్ట్ అయిపోవచ్చు. అక్కడ నుంచి సిటీ నూక్ అండ్ కార్నర్ కూడా ఈజీగా కనెక్ట్ అయిపోవచ్చు. మనకి ramoji film City, అలానే మనం దారిలో వస్తుంటే మనకి లాజిస్టిక్ ట్రక్ పార్క్, అలానే మనకి ఫ్రూట్ మార్కెట్, ఈ సరౌండింగ్స్ అంతా కూడా మనకి engineering colleges, hospitals, shopping malls హ్యూజ్ రెసిడెన్షియల్ పొటెన్షియల్ ఉన్న ఏరియా దండు మైలారం లొకేషన్ లో ఈ రాయల్ హైట్స్ ప్రాజెక్ట్ ఉంది. ఫార్టీ ఫైవ్ లాక్స్ లో ఇండిపెండెంట్ హౌస్ ని ఇస్తున్నారు. సో ఒక్కసారి ఈ యొక్క కంపెనీ గురించి కూడా మనం డిస్కస్ చేద్దాము. Padmasri township private limited company ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ చేత నడిపించబడుతుంది. ఈ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ గారు వచ్చేసరికి మనకి సార్ పిఎస్ రావు గారు. సో తను సర్వీస్ ఆర్మీలో చేసి రిటైర్ అయ్యి పద్మశ్రీ టౌన్షిప్ ని ఎస్టాబ్లిష్ చేశారు. ఈ కంపెనీ ఎస్టాబ్లిష్ అయ్యి కూడా దాదాపుగా ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్రాజెక్ట్స్ ని కంప్లీట్ చేశారు. ఈ కంపెనీకి నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి, గుంటూరు, హైదరాబాద్, విజయవాడ అండ్ నల్గొండ. సో సక్సెస్ఫుల్ గా చాలా లీగల్ గా, టెక్నికల్ గా, అన్ని విధాలుగా జెన్యూన్ అయిన కంపెనీ. లో బడ్జెట్ లో కస్టమర్ కి మంచి ప్రాజెక్ట్స్ ఇవ్వాలన్న గోల్ తోనే పద్మశ్రీ టౌన్షిప్ నడుస్తూ ఉంది. సో అలాంటి ఒక వండర్ఫుల్ లేఅవుటే మన రాయల్ హైట్స్. సో చిన్నపాటి కల ఉండి, చిన్న బడ్జెట్ ఉండి ఇల్లు సొంతం చేసుకోవాలనే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్. లేదు investment పరంగా కూడా ప్లాట్ తీసుకొని నేను ఇన్వెస్ట్ చేసి పెట్టుకుంటాను అనుకున్నా కూడా వండర్ఫుల్ ఆపర్చునిటీ. సో వ్యూవర్స్, మీకేమైనా సరే ఈ ప్రాజెక్ట్ లో ఇంట్రెస్ట్ ఉండి ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటే కనుక మీకు స్క్రీన్ పై కనిపించే నంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తీసుకొని సైట్ విజిట్ చేయగలరు. Thank you.